రెండో మాట చూడండి దయచేసి, యెహోషువ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. వెంబడించడంలో వెనుక తీయకూడదు, ఫస్ట్ పాయింట్. రెండోది అంటే చూడండి దయచేసి, యెహోషువ గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. యెహోషువ హాయి పట్టణపు వారిని అందరినీ నిర్మూలం అంటే అందరినీ చంపేంత వరకు ఈటెను పట్టుకున్న చేతిని చెప్పాలి మొడవలేదంట. అంటే ఏమర్థమైంది మీకు? ఈటిని పట్టుకున్నాడండి, హాయిపురాన్ని జయించమని దేవుడు చెప్పాడు, యుద్ధానికి వెళ్ళమని దేవుడు చెప్పాడు. ఇప్పుడు హాయిపురాన్ని జయించాలి, పని చెప్పాడా లేదా చేయమని చెప్పాలి. చెప్పిన పని చేయడంలో పని అయ్యేంత వరకు చెయ్యి వెనక్కి తీయలేదట. అర్థమవుతుందా నా భాష మీకు? చేతిని ముడవలేదంటే అర్థమేంటి? పని అయిపోయేంత వరకు లక్ష మంది ఉన్నా కోటి మంది ఉన్నా అందరూ అయిపోయేంత వరకు చేతిలో ఉన్న ఈటే ఇలాగే ఉందట. అర్థమైందా? ఎప్పుడు ముడిచాడు చెయ్యి? పని అయిపోయిన తర్వాత చెయ్యి ముడిచాడు. పని అవటం ఏంటి? హాయి పట్టణస్తులందరినీ నిర్మూలం చేయాలి. పని అయ్యేంత వరకు ఆ చెయ్యి ఎలాగే ఉందంటే నిజంగానండి ఒక్కసారి మీరు ఆలోచించండి, దేవుడు చెప్పిన పని చేయడానికి ఎంత కమిట్మెంట్ ఉండాలండి. మన వాళ్ళకి, మన పిల్లలకి, మన పెద్దోళ్ళకి పనులు చెప్పండి. ఏమండి, అయ్య బాబు సంపూర్ణంగా చేశానండి. చిన్న చిన్న మాటలన్నా ఒరే శానిటైజర్ ఏదిరా, మర్చిపోయానండి. ఏంటిది చిన్నయండి బాబు, చిన్న చిన్న శానిటైజర్ మర్చిపోయాను. లైట్ ఏదిరా, తేలేదండి, చిన్న కుమారమ్మ గారి ఇంటి దగ్గర ఉందండి. ఏంటి సంపూర్ణమైన పనులు. దేవుని పని చేయుటలో చెప్పాలి, పని చెప్పిన పని చేయుటలో ఏం చేయాలి? వెనుక తీయకూడదు. దేవుడు చెప్పిన పని చేశాడా లేదా వెనుక తీశాడా? వెనుక తీయలేదు. ఎవరు? యెహోషువ. దేవుడు ఒక పని చెప్తే అది అయ్యేంత వరకు అది చేయి వెనక్కి తీయలేదంటండి బాబు. మనం కూడా ఒక పని, దేవుడు ఏ దేవుని పని, దేవుని పని ఏదైనా కావచ్చు, ఆ పని మనకి అప్పగించబడితే పని అయిపోయేంత వరకు మనం వెనకకు తిరగకూడదు, సాకులు చెప్పకూడదు. అవ్వలేదండి, కుదరలేదండి, పని అవుతలేదండి, సరిపోవట్లేదండి, ఇలాంటి మాటలు చెప్పకూడదు. అందుకన్నాడు చూడండి అక్కడ ఏమంటున్నాడు, మళ్ళీ చదువమ్మా. పట్టుకున్న ఈటెను పట్టుకున్న చెయ్యి వెనుకకు తీయలేదు అన్నాడండి. ఏమండి, మనం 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 ఎప్పుడు వెనక్కి తీయలేదా చేతులు? మళ్ళీ మన మాట అంటే చెప్పిన పని ఎప్పుడు చేయకుండా ఉండలేదా మనం? అమ్మ మాట్లాడరేటమ్మా ఉన్నాం అంటే అర్థం ఏంటి? మనం సోమరోళ్ళం. మనం ఎవరమే? చేతులు ముడుచుకున్నామంటే అర్థం ఏంటి? ఆయన చెయ్యి చాపే ఉన్నాడంట చెప్పిన పని చేసేంత వరకు. మనం చేయలేదంటే ముడుచుకున్నట్టే కదా, అంతే కదా. ఇప్పుడు చేతులు ముడుచుకున్న వాళ్ళని బైబిల్ ఏం చెప్తుంది? సామెతల గ్రంథం. ఏమండి? సామెతల గ్రంథం తీయండి బైబిల్ ఒకసారి దయచేసి అందరు బైబిల్ ఓపెన్ చేయండి. ఆరో అధ్యాయం పదో వచనం. ఆరో అధ్యాయం పదో వచనం జాగ్రత్తగా వినాలి. ఇంకొంచేపు పడుకుంటానండి పాస్టర్ గారు, ఇప్పుడే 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 కాదండి, రాత్రి లేట్ అయిపోయిందండి. ఒరే బాబు టైం లేదురా, రండ్రా పనిచేయండిరా, టైం లేదురా బాబు, అమ్మా టైం లేదమ్మా అని చెప్తుంటేనట ఏం చేస్తారట? కొంచెంసేపు పడుకుంటానండి, ఈరోజు కాదండి రేపు చేద్దామండి, ఎల్లుండి చేద్దామండి, కుదురుతా లేదండి, అవుతలేదండి, పని అవ్వట్లేదండి, నేను ఒక్కనైపోయానండి, ఎవరు సహకరిస్తా లేదండి. ఇలాంటి మాటలు ఎన్నిసార్లు లేదు మనం విన్నావా లేదా? నిజం మాట్లాడుకుందాం. చాలాసార్లు అలాంటి వాళ్ళని ఏమన్నాడు చూడండి, ఇంకొచ్చేపు పడుకుంటాను అని ఏం చేస్తున్నాడట? చేతులు యెహోషువ ముడుచుకున్నాడా, చాపే ఉన్నాడా? పని అయిపోయేంత వరకు చాపే ఉన్నాడు, వెనుకకు తీయలేదు. మరి ముడుచుకునేవాడు ఎవడట? అక్కడే ఉంది చూడండి, సోమరే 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 సీమల దగ్గరికి వెళ్ళు. అదేనా సందర్భం? ఈ చేతులు ముడుచుకుని పడుకునేవాడెవడో? సోమరుడు. ఇటు దేవుడి పనికి పనికిరాడు. వెనుక తీయకూడదు. నాగటి మీద చేవేసి వెనుక తీవాడు దెబ్బైపోతాడన్నాడు యేసుప్రభు అన్న మాట సువార్తల్లో. బైబిల్ మనం చదువుతూ ఉంటే ప్రియమైన దేవుని వార్లరా, ఒక మంచి సందర్భాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. విలియం కేరీ గారు, ఏమండి విలియం కేరీది మన దేశమా? కాదండి, ఒక ఫారినర్ అండి, మన దేశానికి వచ్చాడండి. బాగా వినాలి. కలకత్తాకు వచ్చాడు. ఆయన రోజుకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే రెండే రెండు గంటలు నిద్రపోతాడంటండి. అంటే ఆయన దేవుని పని ఒకటి టార్గెట్గా పెట్టుకున్నాడు, అదయ్యేంత వరకు నిద్రపోవడానికి వీలు లేదు, వెనక్కి తిరిగే పరిస్థితి లేదు. బాగా వినాలి ఈ సందర్భం. దేవుని పని ఎలా చేయాలో చెబుతున్నాడు. విలియం కేరీ జీవితమే మనకు తార్కాణం, విలియం కేరీ జీవితమే మనకు సాక్ష్యం. ఆయన ఇరవై నాలుగు గంటలు ఉంటే రోజుకి ఎన్ని గంటలు నిద్రపోతాడంట చెప్పండి? Only two hours. మరి మిగతాది మిగతా టైం అంతా ఏం చేసేవాడండి? ఏం చేసేవాడు? ఈరోజు మీరు చదువుకుంటున్న బైబిల్ ఉంది చూసారా? నలభై భాషల్లోకి తర్జుమా చేశాడు విలియం కేరీ. ఎన్ని భాషలు? Forty languages.
నాకు అనిపిస్తుందండి నిజంగా, తిండి ఎప్పుడు తింటాడో, టిఫిన్ ఎప్పుడు చేస్తాడో, స్నానం ఎప్పుడు చేస్తాడో, ఏమండి ఎప్పుడు నిద్రపోతాడో. రెండే రెండు గంటలంతా ఆయన రెస్ట్. మళ్ళీ వచ్చేస్తాడట, కూర్చుంటాడట, రాసేస్తూ ఉంటాడట. ఏంటండి హీబ్రూలో నుంచి గ్రీకు, మీరు అసలు హీబ్రూ కాదు గ్రీక్ చదవండి, ఆల్ఫాబెట్ చెప్పండి గ్రీకులో మీరు. ఏమండి ఆల్ఫా బేటా గామా అంటావు, ఆగిపోతావు ఇక చివరికి ఒమేగా అనేస్తావు అంతే తప్ప ఆల్ఫాబెట్స్ కూడా మనకు వరుసగా రావు గ్రీక్లో. అలాంటిది హీబ్రూ ఏంటి, లాటిన్ ఏంటి, గ్రీక్ ఏంటి, ఇంగ్లీష్ ఏంటి, ఇంగ్లీష్లో కూడా మళ్ళీ వర్షన్స్ ఏంటి, న్యూ స్టాండర్డ్ అంటారు, ఇంటర్నేషనల్ వర్షన్ అంటారు, గుడ్ న్యూస్ వర్షన్ అంటారు, గిడియన్స్ వర్షన్ అంటారు, కింగ్ జేమ్స్ వర్షన్ అంటారు. ఎన్ని వర్షన్స్ వచ్చాయండి బాబు. నలభై భాషల్లో ట్రాన్స్లేట్ చేశాడు. వీటిని నలభై భాషల్లో ట్రాన్స్లేట్ చేసేంత వరకు వెనుకకు తీయలేదు. లేకపోతే మనం బైబిల్ ఎక్కడ చదువుకుంటాం? బైబిల్ ఎక్కడ చదువుతామండి? ఆయన రాయడానికి ఎంత కష్టపడితే వెనుక తీయకుండా చదవడానికి మనకు కష్టమైపోతుంది. నిజం చెప్పండి, రోజుకండి ఒక అధ్యాయం చదువుతానండి, నేను ఎప్పుడు వెనుక తీయలేదన్నో చేతులు ఎత్తండి ఇక్కడ. రోజుకొక అధ్యాయం, రోజుకొక అధ్యాయం ఖచ్చితంగా నేను చదువుతానండి, నేను ఎప్పుడు వెనుక తీయలేదండి, దేవుణ్ణి నమ్ముకున్నా కన్నోళ్ళు చేతులు ఎత్తండి. నూటికో కోటుకో. చూసారా? ఏం చేద్దాం మరి? ఒకసారి బైబిల్లోకి వెళ్ళి మీరు ఆలోచించేయండి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎంత కష్టపడి ఉంటాడో, ఎంత శ్రమపడి ఉంటాడో దేవుని పని పూర్తి చేయటానికి విలియం కేరీ మీరు ఆలోచించాలి. రెండు మాటలు చెప్పుకున్నాం. నంబర్ వన్ ఏంటి చెప్పండి? దేవుణ్ణి వెంబడించడంలో ఎప్పుడు. రెండోది ఏంటి? దేవుని పని చేయడంలో అయిపోయేంత వరకు ఎప్పటికీ వెనుక తీయకూడదు, పట్టు వదలకూడదు. నేను అందుకనే నాది అదొక టైపు, మీకు తెలిసే ఉంటుంది. నేను ఒక టార్గెట్ పెట్టుకున్నానంటే నాకు నిద్ర పట్టదు. మీరు నమ్మండి నమ్మకపోండి. మన చర్చి విషయం కావచ్చు, సువార్త విషయం కావచ్చు, నేను ఏదైనా ఒక పని దేవుని పని పెట్టుకున్నాను అనుకోండి, అది అయిపోయేంత వరకు నా భార్య అయినా, అది అయిపోయేంత వరకు నా పిల్లలైనా, అది అయిపోయేంత వరకు నా పని అయినా నాకు నిద్ర పట్టదండి. మీరు నమ్మండి ప్లీజ్. అది లేకపోతే మనం దేవుని పని చేయలేమండి.